స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చూడటానికే కాదండోయ్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసము ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. మీకు ఒకవేళ మైదా ఇష్టం ఉంటే ఈ ప్లేస్లో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. దీనిలో ఒక చిన్న పించ్ సాల్ట్ పావు టేబుల్ స్పూన్లో సగం వేసాను, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది స్వీట్ అని చెప్పని. ఈ సాల్ట్ అనేది చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసాను. నీళ్ళు ఫస్టే ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకొని ఒకసారి బాగా నీళ్లు పిండి ముద్దలాగా కలిసే వరకు మిక్స్ చేసుకోండి. అంటే ఉండలు ఎక్కడా లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి పిండి గరిటె జారుగా ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకోండి. పిండి నానే లోపల ఒక బాండీలో నూనె వేసి వేడి చేసుకోండి. పక్కన ఇంకొక బాండీని పెట్టి దానిలో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి ఇందాక తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేశాను. షుగరు మునిగే వరకు రెండున్నర కప్పుల నీళ్ళని వేశాను. నీళ్ళు అనేది మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. ఇలా నీళ్ళని వేసిన తర్వాత షుగరు అలాగే ఈ నీళ్ళు కూడా బాగా కలిసే విధంగా ఒక గరిటెతో మిక్స్ చేసుకొని షుగర్ అనేది కరిగే వరకు ఉడికించుకోవాలి. గులాబ్ జామున్ పాకంలాగా వస్తే సరిపోతుంది, మరీ పాకంలాగా రావాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా ఉడికించుకుంటూనే మనం పక్కన ఇంకొక బాండీలో నూనె పెట్టుకున్నాం కదా, అది మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో పిండిని తీసుకొని అలాగా పోసుకుంటే మనకి ఆ పిండి అనేది పైకి లేచి వస్తుంది. సైడ్ బై సైడ్ పాకం కూడా రెడీ అయింది. ఇలాగా పోసుకున్న పిండిని రెండు వైపులా తిప్పుకొని ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పాకంలో వేసేసుకోవాలి. పాకము గోరువెచ్చగా ఉంటే ఈ స్వీట్ బాగుంటుంది. పాకంలో ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అటు ఇటు తిప్పుకొని నానపెట్టుకున్నారంటే ఇంట్లోనే ఉండే వాటితో చాలా ఈజీగా టేస్టీగా ఉండే హెల్దీ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లం సిరప్తో అయినా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.